Good morning, Vizag. Yes, this is Murthy from Visakhapatnam. ఏంటి ప్రొద్దుటే ఈ అరుపులు కేకలు అనుకోవద్దండి. ఆ, అంటే ఇప్పుడు సమయం కరెక్ట్గా మార్నింగ్ ఐదు అవుతుంది. ఆర్కే బీచ్లో ఉన్నాను, చూస్తున్నారు కదా. అంటే కాస్త శీతాకాలం అవడంతో జన సామర్థ్యం కాస్త తగ్గింది. అంటే బాగా మంచు తెరలు బాగా కమ్మాయి, చలి కూడా కాస్త ఎక్కువగా ఉంది. ఆ, ఒక విషయానికి వస్తే సంక్రాంతి హవా అంతా అయిపోయిందండి. ఈరోజు అంతా తారీఖు జనవరి ట్వంటీ ఎయిత్, అంటే ఇరవయో తారీఖు. ఇంకా నెక్స్ట్ వైబ్స్ ఏమున్నాయండి? ఆ, జనవరి ట్వంటీ సిక్స్ ఒకటి ఉంది కదా రానున్నది. ఇంకా అంటే మనిషి జీవితంలో రెగ్యులర్ డేస్కి భిన్నంగా ఏదన్నా ఉన్న ఉన్నదనుకోండి, అది కాస్త మనిషిని మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా నడిపిస్తుంది. ఆ, పండగ పూట కూడా పాతదేనా అన్నట్టుగా ఉంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒకే రకంగా ఉన్నాయనుకోండి, ఒక ఆలోచన సరళి అనేది అలా స్తబ్దతగా ఉండిపోతుంది అనమాట. అందుకనే మన పూజ్యులు పెద్దలు ఊరికే పెట్టలేదండి. అప్పుడప్పుడు ఆదివారం ఒక రకంగా వీకెండ్ వచ్చింది కూడా ఆ ఉద్దేశంతో. సర్లే, నీకు విషయానికి వస్తున్నాను. ఆ, ముఖ్యంగా అంటే నిన్న ఒక ఒక ఇన్సిడెంట్ అండి, చాలా భారీ ఇన్సిడెంటే. మా అనుంగమిత్రుడు ఒక ఆయనకి అనుకోకుండా కార్డియాక్ స్ట్రోక్ వచ్చి ఏ, చనిపోయారు. అంటే ఇక్కడ ఆ, మనిషి పైకి చాలా ఆ, చాలా అందగాడు, స్ఫురద్రూపి, మంచి యాక్టివ్గా ఉంటాడు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమీ లేవు, అంతవరకు బాగానే ఉంది. కాకపోతే మరి ఎందుకు వచ్చిందిరా, ఏంటి అతనికి స్ట్రోక్ ఏంటా అనుకుంటే, అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఒక రకంగా చెప్పాలంటే ఒక ఏజ్ దాటిన తర్వాత ప్రస్తుత కాలమాన పరిస్థితులను బట్టి మనం తిండే తిండి తిండి కానీ, అంటే మన ఆహారపు అలవాట్లు, అంటే దైనందిక జీవితంలో దినచర్య కార్యక్రమాలు, వీటిని అన్నింటినీ పరిశీలిస్తే, ఆ, అమ్మా నేనేమీ తప్పేం చేయడం లేదు కదా, ఫుడ్ అంతా బాగానే తీసుకుంటున్నాను కదా, క్రమశిక్షణతో ఉంటున్నాను కదా, నాకేంటి అనుకోవడానికి లేదండి. అంటే మన యొక్క ఆ, జీవ పరిణామమైనా, లేకపోతే జీవన శైలి అయినా, లేకపోతే మన ఆ, జీవ సారూప్యత ఏదైనా సరే, మన యొక్క ఆయుష్ కూడా అంటే మనం ఇప్పుడు మనం వ్యవహరించే తీరుని బట్టి కాకుండా, అంటే జీన్స్ అంటారు చూసారా, పూర్వకాలపు మన తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆచార ఆ జీన్స్ ప్రకారం కూడా ఆధారపడి ఉంటుంది. ఆ, ఈ నేపథ్యంలో పైకి మనం ఎంతసేపు ఆ, పైకి మన స్కిన్ ఎలాగుంది, అద్దంలో చూడగానే మన ముఖం ఎలాగుంది, కళ్ళు ఎలాగున్నాయి, పళ్ళు ఎలాగున్నాయి, ఇవన్నీ చూసుకుంటూ ఉంటాం. వీటితో పాటుగా మన ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి, అవి మనకు కనపడవు కదండి. కాబట్టి ఇప్పుడున్న అంటే వైద్యశాస్త్రం చాలా చాలా అభివృద్ధి చెందిందని మీకు తెలియంది కాదు.
కాబట్టి వీలైనంత వరకులో పీరియాడికల్గా సంవత్సరానికో రెండు సంవత్సరాలకో మనకి ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఒక్కసారి స్కానింగ్లు, ఎక్స్రేలు అంటూ కాస్త చూపించుకుంటే బాగుంటుందేమో అనిపించింది. చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా అని నాలాంటి వాడు కాస్త కక్కుర్తి పడినా, అందుకనే ఇన్సూరెన్స్ అనేది ఒకటి తీసుకుంటే కనుక ముందు అంటే మన సంపాదించే సంపా ఒక వంద రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు ఒక టెన్ పర్సెంట్ ఇన్సూరెన్స్ సెక్టర్ కేటాయించండి. ఇన్సూరెన్స్ అంటే ఏం లేదండి, అనుకోని అవాంతరాలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా మనకు ఆదుకునే అనమాట. అంటే వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఆ ఇన్సూరెన్స్. అది ఒకటి ముందు హెల్త్ ఇన్సూరెన్స్ అండి, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్, తర్వాత వెహికల్ ఇన్సూరెన్స్. అంటే వెహికల్ అంటే జనరల్ ఇన్సూరెన్స్, వెహికల్ కానీ ఆస్తి కానీ ఏమైనా. కాబట్టి అది వేస్ట్ అనుకోవద్దు. అంటే మనం ఈ మెడికల్ ఖర్చులు అటువంటి వాటికి ఇప్పుడు మీరు తెలియదే ఉందండి, హాస్పిటల్కి వెళ్తే కనీసం స్టార్టింగే ఫీజే వెయ్యి రూపాయలు స్టార్ట్ అవుతుంది. డాక్టర్ మన ఏ రోగం అని చూడడానికి, మొహం చూడడానికి. మళ్ళీ తర్వాత టెస్టులు, బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, ఆ టెస్ట్ ఈ టెస్టులు వెళ్ళలేదన్నా ఒక పది నుంచి యాభై వేలు లాగేస్తారు. ఇప్పుడు ఇష్యూ కూడా అలాగే వచ్చింది మా వాడికి, మా ఫ్రెండ్కి. జస్ట్ చెస్ట్లో ఏదో కొద్ది భారంగా ఉంది గుండెలో అన్నట్టుగా అన్నాడు అంత అంతే. తీరా వెళ్ళేటప్పటికి అంటే అతను అంటే ఒకటండి, అంటే గుండె మనం ఏదైనా గమనించండి, మన బాడీలో ప్రతి పార్ట్కి ఒక రెస్ట్ అంటూ ఉంటుంది. ఫర్ సపోజ్ కళ్ళు ఉన్నాయనుకోండి, పడుకుంటాం ఎయిట్ అవర్స్. ఏదైనా ప్రతి ఆర్గాన్ చేతిలో మెలకువగా ఉన్నప్పుడు పని చేస్తుంటాం. అలా ప్రతి అవయవం కూడా దానికి ప్రతి పార్టీకి ఒక రకమైన రెస్ట్ దొరుకుద్ది. ఆఖరికి కిడ్నీలు, లివర్లు వీటికి కూడా. కానీ నిరంతరాయంగా మనిషి పుట్టిన కాడి నుంచి చనిపోయే వరకు ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోకుండా పనిచేసేది గుండె. అటువంటి గుండెకి మనం ఏ రీతిలో సర్వీస్ ఇస్తున్నాము, ఏ రీతిలో మనకి దాన్ని పోషిస్తున్నాము, ఏ ఏ రకంగా దానికి అన్ని సద అంటే సక్రమంగా పనిచేయడానికి ఎంత వెసులుబాటు కల్పిస్తున్నామనేది ఎవరికి వారు ప్రశ్న ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే మనకు కనపడడం లేదు కదా, బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి బ్లడ్ని సప్లై చేసేది గుండెని అందరికీ తెలిసిందే. కానీ దానికి మనం రెస్ట్ అంటే ఒక్క క్షణం కూడా రెస్ట్ లేకపోతే ఎలాగ అనుకో, అది కానీ నిజంగా రెస్ట్ తీసుకుంటే మన ఓన్ నమస్వే. కాబట్టి దానికి ఏ రకంగా చేయాలంటే వీళ్ళంతవరకు వాకింగ్ చేయాలి ప్రతిరోజు. అంటే ఇందులో ఒక నాలాంటి హాఫ్ నాలెడ్జ్ కూడా ఒకటే అంటాడు, నేను ప్రతిరోజు వ్యవసాయం చేస్తాను, ప్రతిరోజు చాలా బాగా కష్టపడతాను, పొద్దున్న నుంచున్నా అంటే సాయంత్రం దాకా వెళ్ళానంటే సాయంత్రం దాకా కంప్యూటర్తో పని చేస్తున్నాను, నేను అసలు రెస్ట్లో లేను, పని చేస్తున్నాను అంటాడు. అట్లా కదండి, దానికంటూ ప్రత్యేకించి హార్ట్కి చెయ్యాలంటే కనుక ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక పీరియాడికల్గా ఒక గంట కేటాయించండి.
అంటే ఆ పంపింగ్ అనేది దానికి బ్ల- ఆ గుండెకి సంబంధించినటువంటి నరాలు ఉంటాయి కదండి. ఆ బ- అంటే ప్రతి బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి సప్లై చేసేది చిన్న చిన్న దారం పోగుల్లో ఉంటాయి ఏంటి నరాలు. ఆ నరాల్లోంచి బ్లడ్ వెళ్ళాలంటే అవి ఖాళీగా ఉండాలి. అంతేగాని మనం తినే ఫుడ్ వల్ల కొలెస్ట్రాల్ అంటే కొవ్వు రూపంలో ఆ, నరాలన్నీ క్లోజ్ అయిపోయినాయి అనుకోండి, దానికి సప్లై వెళ్ళదు. ఈ రకంగా అది ఇబ్బంది పెడుతుంది, మారం చేస్తుంది. ఆ, ఆ, కాబట్టి వీలైనంత వరకు దానికి సంబంధించిన ఆ, ఆహారపు అలవాట్లు అలాగా మనం తీసుకుంటున్నాం. కాస్త ఎక్సర్సైజ్ మీద కూడా దృష్టి పెట్టండి. మ- అంటే ఇంతకాలం మాతో పాటు పనిచేసి దగ్గర దగ్గర ఈనాడులో ముప్పై సంవత్సరాలు నాతో పాటు పనిచేసిన వ్యక్తి మాకు కనుమరుగవడం అందరికీ బాధాకరమైన, నా మాకు అందరికీ బాధాకరమైన విషయమే. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. మీరు కూడా మీ మీ ఆరోగ్యాల విషయంలో కాస్త జాగ్రత్త వహించి ఆహారపు అలవాట్లు అలాగే బాగానే తీసుకుంటున్నారు. తదనుగుణంగా ఎర్లీ మార్నింగ్ కంపల్సరీగా మార్నింగ్ ఐదు టు ఏడు మీ టైం కాదనుకొని కాస్త రోడ్డు మీదకో పార్కో ఎక్సర్సైజులకో దేనికో దానికి ప్రయత్నం చేయండి. ఎక్సర్సైజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఉన్నంత వరకు ఆరోగ్యంగా ఉండడానికి ప్ర- ప్రయత్నం చేద్దాం. తర్వాత దేవుడు ఎప్పుడు పిలుస్తాడో, ఎలా మనం కనుమరుగవుతామో అదంతా ఆ దైవేచ్ఛ. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణ నమః.